హాయ్ అండి, Nenu Mi sitha. మీరు తాటి గారెలు చూసుంటారు, తాటి రొట్టె చూసుంటారు. తాటి కుడుములు ఎప్పుడన్నా చూసారా లేదో, వచ్చిన వాళ్ళకైతే సరే, రాని వాళ్ళకైతే నేను చూపి చేసి చూపెడతాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసి చూ చూపిస్తానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. ఇదిగోండి, బెల్లము, తాటి గుజ్జు, బియ్యపిండి, వరిగడ్డి, దానిలోకి పచ్చిపప్పు, యాలక్కాయల పొడి కూడా దంచుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి చూపెడతాను, చూద్దాం రండి. ముందుగా కొంచెం తాటి గుజ్జు వేసేసుకుని బెల్లం వేసుకుని కలుపుకుందాం. ఎందుకంటే వాటర్ వస్తుంది కాబట్టి పిండికి ఎలా అన్నది తెలిసిద్ది. ఇప్పుడు కొంచెం బెల్లం కూడా వేసుకుందాం. రెండు మిక్స్ చేసుకుందాం. యాలక్కాయలు కూడా దంచుకున్నాయి. కుడుములు చేసే పావు గంట ముందు పచ్చిపప్పు నానబెట్టుకోండి. పచ్చిదే వేస్తే అంతగా ఇదవదు, ఉడకదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వరిపిండి వేసుకుందాము. బియ్య పిండి వేసుకుంటా కలుపుకుందాం. ముద్ద ముద్దకలాగా కుడుముల్లాగా రావాలా. పిండిని చూసుకొని కలుపుకుంటా వేసుకుందాం. పిండి ఇప్పుడు ఇలా కలిపేసుకుని ఇట్లా కుడుముల్లాగా ఇట్లా ఉండల్లాగా చేసుకునేటట్టుగా వచ్చేటట్టు కలుపుకోవాలా. ఇప్పుడు గడ్డ వేసుకుని గిన్నెలో వాటర్ వేసుకుని కుడుములు పేర్చుకుందాం. వాటర్ పోసుకుని గిన్నెలో గడ్డి పెట్టేసుకుందాం. ముందుగా కొంచెం గడ్డిని తడుపుకొని పెట్టుకున్నాను. దీని మీద కుడుములు పేర్చుకుందాం. ఇలా ఉండలు చేసుకుని చుట్టూరు గడ్డి చుట్టూరు పేర్చుకుందాం. ఇలా ఒకసారి వండుకుని ట్రై చేయండి. ఇలా తిని చూడుచుండ్రు, బాగుంటాయి టేస్ట్గా. పొయ్యి అంటించుకుని పొయ్యి మీద పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుని నిదానంగా ఉడకనిచ్చుకుందాం. కుడుములు అయిపోయినాయండి. ఇగోండి ఇలా ఉడికిపోయినాయి. ఉడికిందా లేదని చాకు గుచ్చి చూసుకుంటే తెలిసిద్ది. ఉడికిపోయినాక ఇలా ఉంటాయి అన్నమాట. ఒకసారి కంపల్సరిగా ట్రై చేయండి, బాగుంటాయి. కాలుతుంది.